ఈరోజు నేను ఇడ్లీకి చట్నీకి కొంచెం ఆయిల్లో శనగపప్పును ఎండుమిరపకాయలు వేయించాను. ఇడ్లీ ఉడికినయ్యి. రెండు రేకులు ఇడ్లీ వేసా, ఒక్క గుంటలో మటుకు కోడిగుడ్డు పెట్టాను. డిటాక్స్ వాటర్కేమో వాము వాటర్ కాసా మా అబ్బాయికి ఇవ్వటానికి. ఇది శనగపప్పును ఎండుమిరపకాయలు వేయించా కదా, ఇందులో కొబ్బరి ముక్కలు వేసుకుని జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, సరిపడా ఉప్పు, నిమ్మరసం పిండి, సరిపడా నీళ్ళతో మిక్స్ చేస్తాను. చట్నీ ఈరోజు ఇది. మాకు ఈరోజు మెయిడ్ రానుంది, రెండు రోజులు వరుసగా రాదు. ఇవి బాగా ఎండిపోతున్నాయని ఒక ఒకసారి పైపైన తోమి పెట్టా, మళ్ళా తోమి పెట్టాలి, మళ్ళా తోమి శుభ్రంగా కడుగుతాను. ఇవి వేరే షింక్లో, ఇవి పెద్ద కిచెన్లో ఉన్న షింక్లో ఇవి అవి అయిపోయినాక ఇవి కడిగేస్తా. తోమిన సామానాన్ని సర్దేశాను. సూర్యభగవానుడికి దండం పెట్టుకుందామని వచ్చా. ఈ షింక్లో సామాను ఇలా కడిగి పెట్టేశాను. ఇక్కడ షింక్లో నేను తోమాక అంకులు వచ్చారు, మొత్తం తోమాక నేను కడిగి పెడతానని కడిగి పెట్టారు. ఇవి అయితే ఇడ్లీలు ప్లేట్లో సర్దాను మా ఇద్దరికి. చట్నీ ఎక్కువే అయింది ఈరోజు. రెండు ఇడ్లీలు ఏమో మనవడికి ఉంచా, కూరకేమో దొండకాయ చక్కగా తరిగి పెట్టారు ఇలా దొండకాయ ఉల్లిపాయ. నేను రెండు ఇడ్లీలు తిని కొంచెం అన్నం తింటాను, రాత్రి అన్నం ఉంది. కోడిగుడ్డు ఏమో ఇలా నీళ్ళల్లో పెట్టుంచా. పచ్చిశనగపప్పును కొబ్బరి చట్నీ బాగుంది టేస్టు. మా ఇంట్లో అందరూ కొంచెం చట్నీలు ఎక్కువే తింటారు, నేను కూడా. మిక్సీలో చేసిన పిండి ఇది రెండో రోజు ఇడ్లీ పిండి. అటుకులు వేయటం వల్ల చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. నేను మూడు రోజులు, రెండు లేదా మూడు రోజులు అంతే, ఇంకా నిలబెట్టిన పిండి అయితే. ఏ పిండి అయినా, అట్ల పిండి అయినా ఇడ్లీ పిండి అయినా. తినేసాక రాత్రి డిన్నర్కి అవసరమని అట్ల పిండికి నానబెడుతున్నాను. అవి కొంచెం ఒక స్పూన్ మెంతులు, ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు బియ్యం వేస్తున్నాను, రేషన్ బియ్యం. రాగులు ఇవి రెండు రాగులు వేస్తున్నా. ఒక కప్పు అటుకులు ఇవి విడిగా నానబెడతాను. ఈరోజు అయితే ఇలా నానబెడుతున్నాను. ఇవి మూడు గంటలు నాననిచ్చి పిండి చేసేస్తా. రాత్రి డిన్నర్కి ఉపయోగపడతాయి అట్లు వేసుకోవటానికి. అటుకుల్ని రెండుసార్లు కడిగేసి డ్రింకింగ్ వాటర్తో నానబెట్టాను. ఇంకా ఇవి పిండి చేసుకునేటప్పుడు డైరెక్ట్గా వీటితో పాటు వేసేస్తా. ఇవైతే నానాక శుభ్రంగా కడిగేసి ఈ మూడు గంటలు నానబెడతాను ఈరోజు. శుభ్రంగా నానాక శుభ్రంగా కడిగేసి మిక్సీ వేస్తాను. లో దొండకాయ ముక్కలను ఉల్లిపాయ ముక్కలు వేసేసా. కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెం పసుపు కలిపేసి మూత పెట్టి మగ్గనిస్తాను. కూర దొండకాయ ముక్క బాగా పూర్తిగా మగ్గాక అప్పుడు కారం వేస్తా. ఈ కూరకి కుదిరితే ఈరోజు కారం వేయకుండా మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, ఎండుమిరపకాయలును జీలకర్ర వేసి మిక్సీ వేసుకుని అది వేస్తాను ఈ కూరలో. దాని మీద ఏమో టీ పెట్టాను, టిఫిన్ తినేసాం కదా. ఇవి మళ్ళా పై పైన కడిగేసి మళ్ళీ రెండు రేకులు ఇడ్లీ వేస్తా. పెద్ద కిచెన్ ఇలా ఉంది. ఇవన్నీ సర్దేస్తాను. ఈరోజు మెయిడ్ రాదు కదా, నీట్గా సర్దేసి గట్టు తుడిసేస్తా. మెయిడ్ మాకు ఒకరోజు గట్టు తుడిస్తే ఒకరోజు బాత్రూమ్ కడుగుతుంది. చట్నీ ఇది. ఇవి నానబెట్టినవి, అట్లకి నానబెట్టిన గిన్నెలు కదా.
ఇదేమో మళ్ళీ ఇడ్లీ వేసినాక ఇందులో పెడతానికి హాట్ బాక్స్ పెట్టి ఉంచుకున్నా. ఇది మొన్న రిలేటివ్స్ వస్తే వెజ్ వెజ్ రైస్ చేయటానికని పాత్ర తీసా, ఆదివారం నాడు చేసా. దీన్ని శుభ్రంగా తుడిసేసి పైన దాసేయాలి, పైన అల్మర్లో దాసేస్తాను. ఇది రాత్రిది అన్నం కొంచెం మిగిలింది, నేను ఒక అరగంట ఆగి తింటా. ఇదేమో మొన్న ఆదివారం నాడు స్వీట్ చేస్తే బ్రెడ్ హల్వా చేసా. ఈ మా వాళ్ళు ఈ మొత్తం జీడిపప్పు అంతా బయటికి పక్కకు పెట్టేసి స్వీట్ తినేశారు. కొత్త జీడిపప్పులు ఉన్నాయి ఇందులో. ఇవి ఒక బాక్స్లోకి వేసేసి ఇది కూడా అంట్లో పెట్టేయాలి. రాత్రి అన్నంలో ములక్కాయ పచ్చడి వేసి కలుపుకున్న కొంచెం ఉంది, దాన్ని క్లియర్ చేసేద్దాం గిన్నెని. ఇది పది రోజుల పైన అయినట్టుంది నేను చేసి. నిమ్మరసం వేసి పట్టిన ములక్కాయ పచ్చడి బాగుంది. బయటే ఉంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, అస్సలు చెడిపోలేదు. నిమ్మరసం వేసి పెట్టి పట్టిన నూనెలో ములక్కాయ ముక్కలను వేయించి చల్లారాక కొంచెం ఉప్పు, కారం, ఆవపిండి, కొంచెం మెంతిపిండి, నిమ్మరసం వేసి పట్టాను. సామాన్యంగా మిగిలిన అయ్యి పారేయను, ఎవరికన్నా ఉపయోగపడితే ఇవ్వటము, లేదంటే నేనే తినేస్తా. ఎక్కువ మిగలకుండానే చేస్తాను, కానీ ఒకవేళ ఎప్పుడన్నా మిగిలితే ఎక్కువ శాతం నేనే తినేస్తాను. నిలవ బయట వాళ్ళకి ఇచ్చినా బాగుండదు కదా. కాస్త అన్నంలో ములక్కాయ పచ్చడి వేసుకు తిన్నాక ఇంకా కొంచెం అన్నం ఉంది, దీంట్లోనేమో వంకాయ శనగపప్పు కూర వేసుకుంటున్నా. ఇది మొన్న రిలేటివ్స్ వస్తే నాన్ వెజ్ తిన్న వాళ్ళ కోసం వండా. ఇది కూడా క్లియర్ చేసేస్తున్నా. ఈరోజు అయితే నాకు బ్రేక్ఫాస్ట్ ఎక్కువే అయ్యింది, రెండు ఇడ్లీలు తినేసా కదా ఆల్రెడీ. తర్వాత ఈ రైసు వేస్ట్ బయట పెట్టేసి వేస్ట్ డబ్బాలో ఈ కవర్ వేసాను. మామూలుగా బ్లాక్ కలర్ కవర్లు తెప్పిస్తాం, కానీ ఎప్పుడన్నా ఇవి కూడా వాడతాను, ఎక్కువ ఉంటాయి కదా ఏమన్నా సరుకులు తెప్పించినవి. ఈ కవర్ని దీంట్లో అడ్జస్ట్ చేయడానికి ఇదిగో ఇలా ఒక పక్కన చింపేసా, లేకపోతే కరెక్ట్గా పట్టేలా లేదు. కింద సెక్యూరిటీ ఫోన్ చేశారు, పార్సిల్ వస్తుంది ఎలా చేయమంటారా అని. చూస్తున్నాను తెచ్చేవాళ్ళ కోసం. మా అబ్బాయి ఏదో ఒకటి పెడతా ఉంటాడు.
ఈ సంచిను బిల్లు ఇచ్చి అతను వెళ్ళిపోయాడు. ఓపెన్ చేసి చూస్తా ఏం పెట్టాడో మా అబ్బాయి. ఓపెన్ చేశాక బిల్లు కాగితం ఇవి ఒకసారి పెట్టి ఒక ఫోటో తీసేసి ఉంచుతాను అబ్బాయి లేసాక చూపించడానికి. ఇవి మనవాడికి బాగా వేడి చేసింది మామిడి పళ్ళు తింటుంటే, అందుకని కొబ్బరి బొండాలు పెట్టాడు. బాగున్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయి కొబ్బరి బొండాలు. దీని మీద అయితే నూట ఇరవై తొమ్మిది రూపాయలు వేసింది. లేసాక మా అబ్బాయి లేసాక అడగాలి. ఒక్కదాని ఒక్కొక్క దాని మీద నూట ఇరవై తొమ్మిది రూపాయలు వేసింది. రిలయన్స్లో అయితే యాభై రూపాయలు ఉంది కొబ్బరి బొండం. మరి ఎంత పడ్డాయో తెలీదు. ప్రతి దాని మీద నూట ఇరవై తొమ్మిది వేసి ఉన్నాయి ఒక్కొక్క దాని మీద. దుంపలు, ఉల్లిపాయలు ఇవి. పనులు చేసుకుంటా ఈ దొండకాయ కూర అప్పుడప్పుడు తిప్పుతున్నా. పర్వాలేదు మగ్గింది. ఈరోజు అసలు మరీ ఆయిల్ తక్కువ వేసాను. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిస్తాను. ఇడ్లీ వేసేసి ఉంచా, ఆన్ చేయలేదు కుక్కర్ ఇడ్లీది. ఇది కుక్కర్ కూడా బియ్యం కడిగి పెట్టి ఉంచా, ఆన్ చేయలేదు. మిషన్లో బట్టలు వేస్తున్నాను. ఇవి నేను ఈజీగా ఉంటాయి అని, వాషింగ్కి ఈజీగా ఉంటాయని ఆన్లైన్లో తెప్పించుకున్నా. ఈ చీరలు మెత్తగా ఉండే సిల్క్ చీరలు, అంత ఎక్కువ రేట్ ఏం కాదు, తక్కువేను. నా వయసుకి అయితే ఇలాంటివి అంత బాగుండవు, కానీ నాకు ఈజీగా ఉంటుందని ఇలా తెప్పించాను. వాషింగ్ మిషన్ చూడండి, ఇదిగో ఇలా పట్టేసింది. ఈ మధ్యన తొడవట్లేదు, తొడవాలి. ఇలా బ్లాక్ కలర్కి వచ్చిందంతా చక్కగా తుడిసేసుకోవాలి. దీని లోపల కూడా దీని లోపల కూడా ఇది ఇలా పట్టేసి ఉంటుంది. ఇది కూడా శుభ్రంగా తుడవాలి. ఈ రోజన్నా తుడవాలనుకుంటున్నా. ఇవి నలభై ఐదు నిమిషాలకి సెట్ చేస్తాను నేను ఈ బట్టలని. మా ఈ మా ఇద్దరి మూడు రోజులు ఇవి వేస్తాను. మా అబ్బాయి సపరేట్గా వేస్తా. మా కోడలు అయితే కొన్ని తనే ఉతికేసుకుంటుంది, కొన్ని వేస్తుంది. ఈ చిన్న కిచెను కూర్చుని శుభ్రంగా తుడుచుకొస్తున్నా. ఇంకా ఇల్లంతా తుడవం ఈరోజు అయితే, మెయిడ్ రాలేదు కదా, వంటిల్లు మటుకు తుడుస్తున్నా నేను.
ఇవన్నీ అంచుల వరకు తుడవక అసలు నల్లగా ఉంటాయి. ఎప్పుడన్నా నేను తుడిచిన పూట కొంచెం శుభ్రంగా వస్తాయి. ఇవి చూసారా, ఈ ఒక డిజైన్ లాగా ఉంది కదా, కానీ ఇది మట్టి. బ్రష్ పెట్టి రుద్దితే ఉన్న బయటకు వచ్చేస్తుంది. రోజు మెయిడ్ తుడిచినా ఇలా ఇలాగే ఉంటుంది. ఇంకా పై పైన తుడుస్తుంది కదా. చూడండి ఎంత మట్టి పట్టేసినాయో. గడప ఇది పెద్ద కిచెన్లోంచి ఈ చిన్న కిచెన్లోకి, బాల్కనీనే చిన్న కిచెన్గా మార్చాము మేము. దాంట్లోకి గడప ఇది బాగా పట్టేసింది. ఫస్ట్ బాగా తడిపి తుడిసి తర్వాత మళ్ళా తుడుస్తాను. పేస్ట్ డబ్బాలు పెట్టిన కాడ ఈ తడికి పొడికి పెడతాం కదా, ఇలా గోడ మీద ఇలా అవుతుంది. కరెక్ట్గా దాంట్లోనే పడేలాగా వెయ్యం కదా. వంటిల్లు కాస్త ఇలా తుడిసేసాను. పొద్దున రెండు షింకుల్లో కడిగేశాక మళ్ళీ ఇవి వచ్చినాయి అంట్లు. పెద్ద కిచెన్ కూడా కాస్త గట్టు తుడిసేసాను. ఇది కూడా కింద ఊడిసేస్తే కొంతవరకు పని అయినట్టే. షింకుల్ని కాస్త పై పైన కడిగాక గుడ్డ పెట్టి తుడుస్తా, అలా అయితే బాగుంటాయి. ఇది మాకు ఫిల్టర్ వాటర్ది ఈ పైప్ అయితే.
ఇప్పుడు ఎయిట్ థర్టీ అయ్యింది. వంటిల్లు కూడా ఊడ్చేశాక మొక్కల దగ్గరికి వచ్చాను. ఐదింటికాడి నుంచి ఇప్పటి వరకు నేను చేసిన పనులు పెట్టా. నాన్ స్టాప్గా చేసిన పనులు ఐదింటి ఐదు దగ్గర నుంచి స్నానం పూజ అయ్యాక చేసిన పనులు. ఇప్పుడు మా మనవడు లేసాడు, టిఫిన్ పెట్టాలి.